బ్లేడు బ్యాచ్ల్ని, స్కాములు చేసే వాళ్ళని, కర్ణాటక నుంచి వచ్చిన ఒక ఐపీఎస్ ఆఫీసరు అందరినీ నియంత్రణ చేస్తే ఆయన్ని ఇబ్బందులు పెట్టి ఆయన ఇక్కడి నుంచి పంపించే వరకు ఊరుకోలేదు. ఎవరైనా సరే నిజాయితీగా ఉన్న ఒక అఫీషియల్ వచ్చి ప్రజలకు అండగా నిలబడతా ఉంటే వాళ్ళని పని చేసుకునే పరిస్థితుల్లో లేదు ఈ రాష్ట్రం. ఒక ఇరిగేషన్ అసిస్టెంట్ ఇంజనీర్ మీద దాడి చేశారు. అధికారులు కంప్లైంట్ ఇస్తే ఒక్కళ్ళు దాని మీద చర్య తీసుకోవాలి. మనం కొండలు, వాగులు, వంకలు మన సంపద అది. కొండలు, కోనలు, వాగులు, వంకలు మన సంపద అది. దాన్ని ఎవడు ధ్వంసం చేయడానికి లేదు. మన రాజానగరంలోనే కేశవరం, కోటి, మునగాల, కాటవరం, కూనవరం, నాగంపల్లి, రాజానగరంలో కొండల్ని అడ్డదిడ్డంగా తవ్వేశారు. కొండల తాలూకు అందాన్ని తీసేశారు. గ్రావెళ్ళు, మట్టి, రాళ్ళు ఇష్టం వచ్చినట్టు అమ్మేసుకున్నారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ప్రకృతి సంపదని విధ్వంసం చేస్తే దాన్ని కాపాడే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా 3.5 కోట్లు ఫైన్ వేసినా కానీ దోపిడీ ఆపలేదు. ఇవి ఆగాలి అంటే జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కూటమి రావాలి. బత్తుల బలరామకృష్ణ రాజానగరానికి ఎమ్మెల్యే కావాలి, రాజమండ్రికి మేడం పురంధేశ్వరి గారు ఎంపీ కావాలి. ఒకప్పుడు వడ్డీ వీరభద్రరావు గారు పోలవరం జరగాలి, పోలవరం కడితే ప్రతి చెరువు నీరు ఊరుద్ది, నీరు చెరువులు నిండుతాయి అంటే ఈరోజు చెరువులు కూడా మట్టి తవ్వేయడమో లేదంటే లేవు వేసేయడమో చెరువులు కూడా దోపిడీ చేశారు ఈ రోజున. ప్రతిసారి ఎవరో మాట్లాడుతా నేను కులాలను దాటి ఆలోచించేవాడిని, రెండు కులాన్ని ఇంత గుండెల్లో తీసుకున్నవాడిని. సినిమాల్లోకి రాకముందు అన్ని మతాలు సమానం అంట జానీ అని చెప్పి ఒక క్రిస్టియన్ యువకుడు కథ తీసిన వాడిని. మత్స్యకార సోదరుల్ని గుండెను చేర్చుకున్నవాడిని. నేను కులాల గురించి మాట్లాడుతున్నప్పుడు అన్ని కులాలు బాగుండాలి, కులాల ఐక్యత కావాలని కోరుకుంటాను. అలాగే మరి నేను మాట్లాడుతున్నప్పుడు నేను ఏ ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఒక ప్రజాప్రతినిధి ఏ కులానికి సంబంధించిన వాడైనా ఎంఆర్పిఎస్ కానీ ఎవరైనా సరే రాజ్యాంగానికి కట్టుబడే అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ రథసారథిగా ఉండి కొన్ని వందలాది మంది మేధావులు అమ్ము వేలాయుధులని చెప్పి ఒక దళిత మహిళ మనకి దాంట్లో మెంబర్గా ఉన్నారు. అలాంటి మేధావులు అందరూ కూర్చొని అంబేద్కర్ గారి నిర్దేశకత్వంలో ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఈ చేసిన రాజ్యాంగం మనందరి హక్కుల్ని రక్షించేది. అన్ని కులాలని సమానంగా చూడటం, సామాజికంగా వెనుకబడ్డ కులాలకి ఎక్కువ స్థానం కల్పించడం, వాటికి ఇవన్నీ ఉన్నాయి. అలాగే ప్రతిసారి నేను ఎప్పుడూ అన్ని కులాలు బాగుండాలని కోరుకునేవాడిని. నా స్నేహితులు కానీ నా సన్నిహితులు కానీ ఎప్పుడు కూడా అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నాయి. సినిమాల్లో కూడా నేను ఎప్పుడు ఒక కులానికి సంబంధించిన పేరు నేను ఎప్పుడు పెట్టుకోలేదు. అంత బలమైన వ్యక్తితో నాకు మనకి వ్యక్తి సినిమా వరకు వ్యక్తిపరంగా నా జీవితంలో ఎప్పుడు కులాలని దాటే ఉంది నా జీవితం, నా స్నేహితులు కానీ నా వ్యక్తిగత జీవితంలో కానీ. మతానికి వస్తే నా భార్య ఒక ఆర్థడాక్స్, రష్యన్ ఆర్థడాక్స్ క్రిస్టియన్ నా భార్య. మొన్న ఈ మధ్యన వైసీపీ నాయకులు మాట్లాడుతున్న దృష్టికి పట్టుకొచ్చారు సామాజిక మాధ్యమాల్లో. నరేంద్ర మోదీ గారి ఫోటో వేసి, చంద్రబాబు గారి ఫోటో వేసి, నా ఫోటో వేసి ఒకటే చెప్తా ఉన్నారంట, వీళ్ళు వస్తే చర్చిలకు ఇబ్బంది అవుద్ది అని. అంటే ఒకటే చెప్తా ఉన్నా, నేను సినిమాలని ఆ రోజు నేను ఏమాశించాను, జానీ అనే సినిమా తీయడానికి ఓట్లు పడతాయనా? లేదు, సమాజం అందరూ బాగుండాలి. ఎంతసేపు హీరోలు ఒక మతం నుంచే కాదు వేరే మతం నుంచి రావాలని కూడా ఆలోచించాను. అందుకే జానీ అని పెట్టాను దానికి. అలాంటి నేను నా బిడ్డలే, తల్లి ఆర్థడాక్స్ క్రిస్టియన్ అంటే నా బిడ్డలకి చాయిస్ ఇచ్చాను. దేవుడిని మీరు ఏ రూపంలో కొలుచుకుంటారా? జీసస్ క్రైస్ట్గా కొలుచుకుంటే సంతోషం. నేను ఎవరిని నా బిడ్డల్ని కూడా మీరు ఏ మతంను ఏ ధర్మాన్ని మీ గుండెల్లో వెలుగొస్తో ఆ ధర్మాన్ని పాటించమని చెప్పి అలాంటి వాడిని. అలాంటి నేను బాబాసాహెబ్ అంబేద్కర్ని గుండెల్లో స్ఫూర్తి నింపుకున్న వాడిని. అలాంటి నేను ప్రధానమంత్రి గారు ఢిల్లీలో ఉండి ఎన్డీఏ కూటమి ఇంత బలంగా ఉండి ఏ రోజన్నా సరే అలాంటి పరిస్థితిని ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొస్తామా? నేను అన్న సందర్భం ఒకటి చెప్తాను. ఒక చర్చికి వెళ్ళి జీసస్ క్రైస్ట్ని కొలుస్తూ ఒక చర్చికి వెళ్ళి అక్కడ హిందూ ధర్మాన్ని మీకు ప్రచారం చేయడం తప్ప కదా మీరు చెప్పండి. ఒక మస్జిద్కి వెళ్ళి అన్యమత ప్రచారం తప్ప కదా మీరు చెప్పండి. అలాగే ఒక తిరుమలకి వెళ్ళి అన్యమత ప్రచారం తప్పు, అలాగే మీరు అక్కడ చేయొద్దని అన్నాను తప్ప ఎప్పుడు కూడా నేను క్రిస్టియానిటీని ఖండించలేదు. గుండెల్లో పెట్టుకున్న వాడిని క్రిస్టియానిటీని. దానికి ఉదాహరణ, మన పిఠాపురం వెళ్ళగానే 110 సంవత్సరాల బ్యాప్టిస్ట్ చర్చికి వెళ్ళి ఆశీస్సులు తీసుకునేవాడిని, జీసస్ ఆశీస్సులు తీసుకునేవాడిని. చాలామందికి మీకు తెలుసో తెలీదో, జగన్ ఎప్పుడు వెళ్ళాడో తెలీదో జెరూసలేం. నన్ను భగవంతుడు సినిమాల్లో 2007లో నన్ను జెరూసలేం పిలిపించుకున్నాడు భగవంతుడు. అక్కడికి వెళ్ళాను ఆ రోజున జీసస్ క్రైస్ట్ పుట్టిన ప్రాంతం, పుట్టిన ఇల్లు, ఆయన సిలువేస్తే ఆయన నడిపించిన దారి, అదంతా నాకు భగవంతుడు నా కనుకరించి అక్కడ దాకా తీసుకెళ్ళాడు. అలాంటి నేను ఏ రోజున కూడా ఈ మేము కూర్చో వస్తే క్రిస్టియానిటీకి ఇబ్బంది వస్తుందని చెప్పి జగన్ ప్రచారాన్ని మీరందరూ తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది. ఒకటే చెప్తున్నాను, అన్ని మతాలు బాగుండాలి, అన్ని ధర్మాలు బాగుండాలి, అందరి దేవుడిని గుండెల్లో పెట్టుకున్న నేల ఇది. అందుకని దయచేసి పాస్టర్లకి, ఫాదర్లకి, రెవరెండ్లకి, క్రిస్టియానిటీని పాటిస్తున్న ప్రతి ఒక్క సోదరుడికి సోదరీమణికి నేను గుండె లోతుల్లోంచి చెప్తున్నాను, మీ మీద ఈగ వాలితే మేము ఎదురొచ్చి మీకు అండగా నిలబడేవాళ్ళం. మిగతా మతాలు మిగతా ధర్మాలు బాగుండాలని కోరుకునే వాళ్ళం. అన్నింటికి మించి బాబాసాహెబ్ అంబేద్కర్కి అసలు బెదరం. అరే దశాబ్దం నుంచి ఒంటరిగా నడుపుతున్నాం పార్టీ, ఒక్కలమే ఉన్నాం, అన్ని ఒడిదుడుకుల్ని తట్టుకొని నిలబడి ఉన్నాం. దేనికోసం అంటే మీ భవిష్యత్తు కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం. 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యమైతే ఆ మహారాణి పరదల్లో తిరుగుతూ ఉంటుంది. ఆ మహారాణి నా మీద ఎక్కి ఏడుస్తూ ఉంటాడు ఆ మనిషి. ఏదైనా మాట్లాడితే కడప కోర్టుకెళ్ళి మరి బాబాయ్ గురించి మాట్లాడుతూ అంటారు. సరే, నేను వైఎస్ వివేకానంద రెడ్డి గురించి మాట్లాడను, వారి హత్య గురించి మాట్లాడను, కత్తిపోట్ల గురించి మాట్లాడను అని సభాముఖంగా సెలవు నేను తెలియజేసుకుంటున్నాను. జక్కంపూడి రాజా గారు కాపు కార్పొరేషన్ చైర్మన్, కాపు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నప్పుడు అందరూ కూర్చొని నన్ను కాపుల చేత తిట్టిస్తారు. ఏ మిగతా కులాల చేత తిట్టించలేకపోయారు నన్ను, ఒక కాపుల చేత ఎందుకు తిట్టిస్తారు నన్ను? నేను అన్ని కులాల్ని గుండెల్లో పెట్టుకునేవాడిని. అంటే మీరు నా అభిమానుల్లో పాయకరావుపేటలో పోరాట యాత్ర అప్పుడు వెళ్తే ఒక రూమ్ ఇల్లు లోపలికి పోతే నేను అడిగాను, నా అభిమానులు చనిపోయారని చెప్పి తలా ఒక నేను కొన్ని లక్షలు డబ్బులు ఇచ్చాను. బాధ కలిగింది. చూస్తే ఒకళ్ళు శెట్టిబలిజ కులానికి చెందిన అభిమాని ఒకళ్ళు, ఇంకొకళ్ళు రజక కులానికి చెందిన అభిమాని. అలాంటి నేను కులాలను దాటే మాట్లాడతాను. కాపు కులం కార్పొరేషన్ గురించి కూడా మాట్లాడుతున్నానంటే ఈ రోజున అన్ని కులాలతో పాటు కాపులకి అన్యాయం జరిగితే కాపుల గురించి ఖచ్చితంగా మాట్లాడతాం, ఖచ్చితంగా మాట్లాడతాం. కాపు సామాజిక వర్గానికి కూడా తెలియాలి కదా మీకు జరుగుతున్న అన్యాయం. కాపు కార్పొరేషన్కి సంవత్సరానికి జగన్ 2000 కోట్లు ఇస్తానని చెప్పి పెద్ద మన జక్కంపూడి రాజా గారిని కార్పొరేషన్ చైర్మన్గా చేశారు. కొత్త నిధులు విడుదల చేయడం పక్కన పెట్టండి, నిధులు కూడా మళ్ళీ చేశారు. టైపిస్ట్కి కూడా జీతం ఇవ్వలేని పరిస్థితి కాపు కార్పొరేషన్లో.